Hi friends, welcome to my channel Kavya's dairy cooking and vlogs. ఈరోజు వీడియో ఏంటంటే హెల్తీగా టేస్టీగా మునగాకు పప్పు అయితే చేస్తున్నానండి. ఇక్కడ రెండు కప్పుల పప్పు అయితే తీసుకున్నాను నేను. ఈ మునగాకు పప్పు అనేది హెల్తీకి చాలా మంచిది కదండి. ఇలా వారంలో ఒకసారి అయితే చేస్తాను నేను. ఈ పప్పు అయితే బాగా కడుక్కోండి. రెండు మూడు సార్లు బాగా కడుక్కున్న తర్వాత కొన్ని వాటర్ అయితే తీసుకొని కొద్దిసేపు అయితే నానబెట్టుకోండి. ఒక హాఫ్ అన్ అవర్ అయితే సరిపోతుందండి. ఇక్కడ మూత అయితే పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టుకుంటున్నాను. ఇలా నానబెట్టుకోవడం వల్ల పప్పు అయితే తొందరగా ఉడుకుతుందండి. ఇక్కడ నేను మునగాకు తేవడానికైతే మిద్దె పైకి అయితే వెళ్తున్నాను. ఇక్కడ పై పైన నుంచి తెంపడానికైతే వస్తుందండి, చెట్టు పక్కలే ఉంది కాబట్టి. ఇక్కడ మునగాకు అయితే తెంపుతున్నాను నేను. ఈ మునగాకు చెట్టు పక్కల ఒక వేప చెట్టు అనేది ఉందండి, పెద్దది. ఆ వేప చెట్టు దగ్గర అయితే ఒక ఇన్సిడెంట్ అయితే జరిగింది. అది ఏంటి అనేది మీకు వీడియో చివరిలో చెప్తానండి. వీడియో పూర్తిగా అయితే చూడండి. మేము అందరం చూస్తుండగానే జరిగిన ఇన్సిడెంట్ అంటే అది. ఒకసారి అయితే వీడియో పూర్తిగా అయితే చూడండి. ఇక్కడ నేను మునగాకైతే తెంపుకు తెంపుతున్నాను. ఇక్కడ ఒక కొమ్మ అయితే తెంపుకొచ్చానండి. ఇది ఒక కొమ్మ అయితే సరిపోతుంది. మా పిల్లలైతే ఈ ఆకు తినరు కాబట్టి కొంచెం అయితే తీసుకొచ్చాను. ఇక్కడ మూడు టమాటాలు, ఒక ఉల్లిపాయ, కొంచెం మునగాకు, ఇక్కడ కొంచెం చింతపండు అండి, కొన్ని పచ్చిమిర్చి, ఒక ఐదారు పచ్చిమిర్చి. వీటిని బాగా కడుక్కొని కట్ చేసుకొని అయితే పెట్టుకున్నానండి. ఈ వీటిని అయితే ఒక్కొక్కటిగా పప్పులో అయితే వేసుకోండి. పప్పు నానిన తర్వాత ఇలా పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, మునగాకు, చింతపండు ఇవన్నీ అయితే ఒకసారి అయితే వేసుకోండి. ఈ పప్పు అనేది వారంలో ఒకసారి అయితే చేసుకోండి, చాలా బాగుంటుందండి. హెల్త్ కూడా చాలా మంచిది కాబట్టి ఇలా వారంలో ఒక్కసారైనా ఈ పప్పునైతే చేసుకోండి. ఇప్పుడైతే మునగాకైతే వేస్తున్నాను. కొంచెం కారం, అలాగే కొంచెం పసుపు అండి. ఈ విధంగా అన్నీ వేసిన తర్వాత కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోవాలండి. ఇది బాగా ఉడకాలంటే కొంచెం ఆయిల్ అయితే వేయాలి. ఈ విధంగా కొంచెం ఆయిల్ అయితే వేసుకోండి. ఇలా ఆయిల్ వేస్తే కొంచెం బాగా ఉడుకుతుందండి పప్పు అనేది. ఈ పప్పు అయితే చాలా బాగుంటుందండి, హెల్తీ హెల్తీగా టేస్టీగా అయితే బాగుంటుంది. మీకు నచ్చితే అయితే లైక్ అయితే చేయండి. ఇక్కడ కుక్కర్ మూత అయితే పెడుతున్నాను. మూత పెట్టుకొని పక్కన అయితే ఎగ్స్ అయితే ఉడకబెడుతున్నానండి. ఎగ్స్ అయితే రోజు ఆఫ్టర్నూన్ అయితే పిల్లలకైతే ఉంటాయి. ఇక్కడ రైస్ అయితే నానబెట్టాను. ఇది ఒక ఐదారు విజిల్స్ వచ్చే వరకు అయితే ఉంచుకోండి, బాగా ఉడుకుతుంది.
విజిల్స్ వచ్చిన తర్వాత బాగా రుబ్బుకోండి. రుబ్ కొంచెం ఉప్పు వేసి బాగా రుబ్బుకున్న తర్వాత ఇక్కడైతే తాలింపు పెడుతున్నానండి. కొంచెం ఆయిల్ వేసి కొన్ని మెంతులు, కొన్ని వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు అయితే వేసాను. ఇక్కడైతే పప్పు అయితే వేస్తున్నాను. మనం రుబ్బుకున్న పప్పు అయితే ఇక్కడైతే వేస్తున్నానండి పోపులో. ఈ విధంగా పోపు అయితే పెట్టుకోండి. మనకు మునగాకు పప్పు అయితే ఈ విధంగా రెడీ అవుతుందండి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇలా వారంలో ఒక్కసారి అయితే చేసుకోండి. ఈ విధంగా అయితే రెడీ అయింది మునగాకు పప్పు అయితే. చాలా బాగుంటుందండి టేస్టీగా. ఇక్కడైతే వేడి వేడి అన్నంలో మునగాకు పప్పు అయితే వేసుకొని తింటున్నానండి. ఒకసారి అయితే చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఈ విధంగా రెడీ చేసుకొని అయితే తినండి. పిల్లలకు కూడా చాలా మంచిది కదండి. వారంలో ఒక్కసారైనా ఈ మునగాకు పప్పు అయితే పెట్టండి. ఇక్కడ ఎగ్ అయితే పెట్టుకున్నాను, పప్పు ఎగ్ పెట్టుకున్నాను. ఇక్కడ వీటిని ఏమంటారో మీరు, మేమైతే బుర్రాలు అంటామండి. అవి కూడా పెట్టుకున్నాను. ఈ విధంగా తినడం వల్ల చాలా మంచిదండి హెల్త్కి అయితే. చాలా బాగుంది టేస్ట్ అయితే. ఈ విధంగా అన్నీ పెట్టుకొని లంచ్ అయితే పూర్తి చేశాను. చాలా బాగుందండి టేస్ట్ అయితే. ఇలా మీరు కూడా చేసుకోండి, వారంలో ఒక్కసారైనా చేసుకోండి. మా పాప కూడా ఇక్కడ వచ్చిందండి ఆఫ్టర్నూన్ తినడానికి. ఆమెకు తెలియకుండానే వేస్తానండి పప్పు మునగాకైతే, బాగుందని చెప్తుంది. ఇక్కడ ఈ వేప చెట్టు ఉంది కదండి, ఈ వేప చెట్టు మీద నుంచి అయితే ఒక అతనైతే పడి కింద పడి చనిపోయాడండి. అది ఎలా ఎందుకు చనిపోయాడంటే ఇక్కడ తీగలు ఉన్నాయండి, కరెంటు తీగలు అనేటివి. ఈ తీగలు అనేది చెట్టు కొమ్మలు అయితే తీగలకు తాకి అతనికైతే షాక్ అయితే తగిలి కింద పడి అయితే చనిపోయిండండి. మీ చుట్టుపక్కల ఇలాంటి తీగలు ఏమైనా ఉంటే చెట్లు అయితే పెద్దగా పెంచకండి. ఈ ఇన్సిడెంట్ ముందరనే జరిగిందండి, మా ముందరనే కింద పడి చనిపోయాడు మేము చూస్తుండగానే. ఇలాంటి ఇన్సిడెంట్ జరగకుండా ఉండాలంటే మీరు తీగలు, కరెంటు తీగలు ఉన్న దగ్గర చెట్లు అయితే పెద్దగా పెంచకండి. మాకు అనుభవం అనుభవంతో చెప్తున్నానండి, మేము ప్రత్యక్షంగా చూసినాం కాబట్టి చెప్తున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక్కడ తీగలు చూస్తున్నారు కదండి, ఈ తీగలే తగిలి చనిపోయాడండి.